నా రాష్ట్రం అనుకునే నాయకుడే లేని ఆంధ్ర మైదాన పార్టీలను వదిలేద్దామంటున్న రాష్ట్రీయ ప్రజాకాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్. నిత్యం మోసపోతున్న ఓ ఆంధ్రుడా మేలుకోవయ్యా, లేకుంటే మన బిడ్డల భవిష్యత్ మన కళ్ల ముందే బుగ్గి కావటం ఖాయం, మన ఆంధ్రుల బ్రతుకులు ఎడారి కావటం తథ్యం అని ఆయన హెచ్చరించారు. జై ఆంధ్రప్రదేశ్, సేవ్ ఆంధ్రప్రదేశ్ మహోన్నత ఉద్యమంలో భాగస్వాములు కండి, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో సుస్థిర స్థానాన్ని పొందండని అర్పిసి అధ్యక్షులు మేడా శ్రీనివాస్ యావత్ ప్రపంచ ఆంధ్రులకు పిలుపునిచ్చారు. ఈ సభకు అర్పిసి సీనియర్ సెక్యులర్ పెండ్యాల కామరాజు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో అర్పిసి సెక్యులర్స్ సర్వశ్రీ డివిఆర్ మూర్తి తదితరులు పాల్గొనియున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణమే మనకి శరణ్యం. ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళెవరికి ఆంధ్ర భావజాలం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆంధ్ర మట్టి వాసన తెలియదు, ఈ నేల విలువ తెలియదు. ఇక్కడ వాళ్ళు ఎవరో బ్రతుకుతా లేదు. వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ జీవన స్థితి ఇదంతా కూడా పరాయి రాష్ట్రాల్లోని, పరాయి దేశాల్లోని వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాలన్నీ. ఇక్కడ రాజకీయాలు మాత్రమే శాసిస్తారు. కానీ మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు కావాలి అనుకునే ప్రతి తల్లిదండ్రులు కూడా ఆంధ్రప్రదేశ్లో నా ఆంధ్ర, నా ఆంధ్రప్రదేశ్ అనే భావజాలంతో ఇక్కడున్నటువంటి ఇక్కడున్నటువంటి ఆంధ్రులందరూ కూడా మనం గెలవాలి, మన బిడ్డలను గెలిపించాలి అని ఒక లక్ష్య సాధనతో మనందరూ ఏకం ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అంటే ఈ రాజకీయ పార్టీల మత్తులో పడితే ఖచ్చితంగా మన భవిష్యత్తుతో పాటు మన బిడ్డల భవిష్యత్తు మన కళ్ళ ముందే ఆవిరైపోతుంది. ఇవన్నీ గమనించండి. ఇక్కడ ఏ కుల నాయకుడైనా, ఏ మత నాయకుడైనా సరే మన కోసం కానీ, మన భవిష్యత్తు కోసం కానీ, మన బిడ్డల భవిష్యత్తు కోసం కానీ ఆలోచించేవాడు కాదు. ఇక్కడ కుల కుల జెండాన్ని ఎత్తుకున్నవాడు కానీ, అలాగే మతపరమైనటువంటి ఉద్యమాలకి ఆజ్యం పోస్తున్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ చట్టసభలకు వెళ్ళడానికి ఇక్కడ ప్రజల్ని, ఆ వర్గాల ప్రజల్ని, ఈ ప్రాంత జనాన్ని అమ్మేస్తూ వాడి యొక్క సుఖం కోసం, వాడి యొక్క స్వార్థ స్వార్థ ప్రయోజనాల కోసం ఇక్కడ ఆంధ్ర అనే ఒక భావజాలాన్ని రోజు రోజుకి హీనస్థితికి తీసుకెళ్ళిపోతున్నాడు. అందుకని ఆనాడు జయాంధ్ర ఉద్యమం ఎంత గొప్పగా జరిగిందంటే ఆంధ్రుల చరిత్ర దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీ కేంద్రాన్ని ఆ రోజు గడగడ గడగడలాడించినటువంటి చరిత్ర జయాంధ్ర ఉద్యమం. అలాంటి గొప్ప జయాంధ్ర ఉద్యమం ఈ ఆంధ్ర రాష్ట్రంలో నడిచింది. తెన్నేటి విశ్వనాథం గారు, కాకాని వెంకటరత్నం గారు, అలాగే గౌతు లచ్చన్న గారు, ఇలాంటి మహా మహా యోధులు నిస్వార్థమైనటువంటి ఉద్యమాన్ని ఆ రోజు సుమారు నాలుగు వందల యాభై మంది ఆ తుపాకీ తూటాలకి ప్రాణాలు అర్పించారు, ఎదురొడ్డారు. ఆంధ్ర పౌరుషం అలాంటిది, ఆంధ్రుల యొక్క సత్తా అటువంటిది. ఢిల్లీని, ఢిల్లీ బలగాల్ని తరిమి కొట్టారు ఆ రోజు. విద్యార్థులు నన్ను కాల్చి నన్ను కాల్చని, నా ఆంధ్ర నాకు కావాలి, నా ఆంధ్రుల భవిష్యత్తు నాకు, నువ్వేంటో నాకు ఇచ్చేది, నా ఆంధ్ర వెలకట్టలేనటువంటి సంపద కలిగినటువంటి రాష్ట్రం నాది అని ఆ రోజు ఉద్యమాన్ని ముందుకు నడిపించారు. అలాంటి ఉద్యమాన్ని నీరుగార్చినటువంటి చరిత్ర ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు. కానీ మనమందరం కూడా జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తిని ఒకసారి మనం జ్ఞప్తికి తెచ్చుకొని మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా మన బిడ్డల భవిష్యత్తుకి పనికిరాడు. మన బిడ్డల భవిష్యత్తు, మన భవిష్యత్తును ఎలాగ అమ్మేశారు, మన బిడ్డల భవిష్యత్తు మీద కూడా కుట్ర జరుగుతుంది. అందుకని బిడ్డల యోగక్షేమాలు ఆలోచించేటటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా జై ఆంధ్ర అనే స్ఫూర్తితో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఈ మహోన్నత ఉద్యమ కార్యాచరణలో, ఈ ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలి. ఈ జయాంధ్ర అనే ఒక స్లోగన్తో ప్రతి వ్యక్తి కూడా ఈ మహోన్నత ఉద్యమంలో చారిత్రాత్మక స్థానం దక్కించుకోవడానికి అంత ప్రతి ఆంధ్రుడు కూడా భాగస్వాములు కావాలని, ముందు ముందు ఈ కార్యాచరణని చాలా బలమైనటువంటి ఉద్యమ కార్యాచరణగా తీసుకెళ్ళడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.